Social justice for World Human Rights Council national chairman doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ కుబీర్ గ్రామం నందు సోయా కొనుగోలు జరుగుతుండడంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే ఆన్లైన్లో చాలా మంది పేర్లు అనేటువంటి అంటే వందల సంఖ్యలో చూయించుకున్నట్టయితే కేవలము ఐదు పది మంది మాత్రమే ఆన్లైన్ అయినట్టు, మిగతా వారి యొక్క సర్వే నంబర్లు ఆన్లైన్ కానట్టు చూపెట్టడం జరిగింది. దీంతో వెంటనే నేను మార్క్ఫెడ్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి నిర్మల్ గారితో మరియు జిల్లా వ్యవసాయ అధికారి అంజీ ప్రసాద్ గారితో మాట్లాడడంతో ముప్పై నిమిషాలలో మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పి మరి ముప్పై నిమిషాల తర్వాత సార్ సమస్య పరిష్కారం అయ్యింది. ఒక లక్ష నాలుగు వేల ఎకరాలకు కుబీర్ గ్రామంలోని ఒక లక్ష నాలుగు వేల ఎకరాలలో సోయ పంటను పండించినట్టు అప్డేట్ చేశాము. సాంకేతిక పరమైనటువంటి లోపం చేత ఈ యొక్క ప్రాబ్లం అనేటువంటి యొక్క సమస్య అనేటువంటిది వచ్చిందని మరి చెప్పడం జరిగింది. మరి మొత్తానికల్లా ఒక లక్ష నాలుగు వేల ఎకరాలు అప్డేట్ చేసినటువంటి అధికారులారా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కానీ మరొక చిన్న సమస్య ఏంటి అని అంటే చాలా మంది రైతులు ఎకరాలలో పంటను పండిస్తే ఎకరాలలో పంటను పండిస్తే మరి కేవలం గుంటలలో మాత్రమే సోయ పంటను పండించినట్టు వ్యవసాయ అధికారులు కుబీర్ మండల వ్యవసాయ అధికారులు ఏఓ గారు చాలా తక్కువ భూమిలో సోయ పంటను పండించినట్టు ఆన్లైన్లో చూపెట్టడం జరుగుతున్నది. కాబట్టి రైతులు ఆందోళన చెందుతున్నారు, మిగతా పంటను మేము ఎక్కడ అమ్ముకోవాలి అని. కాబట్టి ఇట్టి విషయం పైన సంబంధిత జిల్లా అధికారులు దృష్టి సారించి రైతులకు న్యాయం చేకూర చేకూర్చగలరని మా యొక్క మనవి.